శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంప్రక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివమహాపురాణం రుద్ర సంహిత. నారదుడు విష్ణువుని శపించుట. కామాతురుడు, కార్యవిఫల వేదనామానసుడు, శివమాయా పరివృతుడు అయిన నారదుడు వైకుంఠంలో అడుగు పెడుతూనే విష్ణువుని దెప్పిపొడనారంభించాడు. హరిహరి, నువ్వు మాయావిని మాయావి అని తెలుసుగాని ఆశ్రితుడైన నన్ను కూడా అల్లరి పెడతావని అనుకోలేదు. ఇలా మోస్ మోసాలు చేస్తావు కనుకనే ఆ సదాశివుడు సర్వ ఆధిక్యతను బ్రహ్మపరం చేసి నిన్ను ఆ తరువాత వాడిగానే అట్టే పెట్టాడు. ఇంకెప్పుడూ నువ్వు ఇలాంటి దుర్మార్గపు పనులు చేయకుండా ఉండేలాగా ఇప్పుడే నిన్ను శపిస్తున్నాను. ఏ రాజు వేషంతో ఆడపిల్ల విషయమే నన్ను మోసం చేశావో ఆ రాజు వేషంతోనే మానవుడై జన్మింతువు కాక. ప్రేమించిన పిల్ల కోసం నేను ఎలా వియోగం దుఃఖం అనుభవిస్తున్నానో అలాగే నువ్వు కూడా ఆ జన్మలో భార్యా వియోగ దుఃఖంతో సామాన్య మానవుడై పరితపించి పోవుదువు కాక. నువ్వు నాకు సంప్రాప్తింపచేసిన వానర ముఖాలే ఆ జన్మలో నీకు తోడవునుగాక అని శపించాడు నారదుడు. నారదుడి ఆవేశమంతా తాపీగా భరించాడు పీతాంబరుడు. దేవర్షి శాపానికి తిరుగులేదు కదా. ఆ శాప స్వీకరణార్థమై మనసారా మహాదేవుణ్ణి స్మరించాడు. కరుణావరుణాలయుడు కంఠేకాలుడు తక్షణమే నారదునిపై గప్పి ఉన్న శివమాయను తొలగింపజేశాడు. ఎప్పుడైతే మాయ తప్పుకుందో భళ్ళున తెల్లారినట్లయింది నారదుడికి. తప్పతాగిన ఇప్పసారా చప్పున దిగిపోయినట్లయింది నారదుడికి. నారదుడి ప్రజ్ఞానం మబ్బు విడిన సూర్యుడిలా ప్రకాశించసాగింది. జరిగినదంతా స్మృతి పదంలో మెదిలి తనకు తానే సిగ్గుపడిపోయాడు. తటాలున విష్ణు పాదాలపై పడ్డాడు. తప్పులు మన్నించమన్నాడు. శాపాన్ని త్రిప్పివేయమన్నాడు. తన పాపానికి ప్రాయశ్చిత్తం సెలవీయమన్నాడు. గోడు గోడున విలపించాడు నారదుడు. ఒక చిన్న దరహాసంతో విష్ణుమూర్తి చెప్పసాగాడు. ఓ నారద, ఇందులో నీ తప్పేమీ లేదు. ఇదంతా శివుడి లీల. ఆయన ఎలా ఆడిస్తే అలా ఆడవలసిన వాళ్ళమే కానీ మనమెవ్వళ్ళము కూడా స్వతంత్రులం కాదు. భవిష్యలోక కళ్యాణార్థం శివేచ్ఛ వలనే నువ్వు నన్ను శపించడం సంభవించింది.
నీ శాపాన్ని స్వీకరిస్తున్నాను. నువ్వేమీ దిగులు పడద్దు. శివుణ్ణే నమ్ముకో. ఆయన పరబ్రహ్మ. ఆయనే ఆయననే కీర్తించు. ఆయననే ధ్యానం చెయ్యి. ఆయన అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని సర్వదా పఠించు. మనోవాక్కాయములు మూడింట నిత్యం ఎవడైతే మృత్యుంజయుణ్ణే సేవిస్తాడో వాడే పండితుడు, వాడే జీవన్ముక్తుడు. పురాకృత పుణ్య విశేషం వల్లనే ఆ పురహరుడి మీద భక్తి కలుగుతుంది. నారద, పాదాల నుంచి శిరస్సు వరకు భస్మోద్ధోళనం చేసుకో. శివుడికి అత్యంత ప్రియాలైన రుద్రాక్షలను కంఠము మొదలైన తావులలో ధరించు. నిత్యం శివ షడక్షరీ మంత్రాన్నే జపించు. అంటే ఓం నమఃశివాయ అనే అను. వింటే వృషాకపి గురించే విను, చెబితే శివచరిత్రములే చెప్పు. తలబోస్తే నెలపూతల దావులనే తలపోయి లోకంలోని శివక్షేత్రాలనే చరించు. కాశీకి వెళ్ళు, అక్కడ విశ్వేశ్వరుణ్ణి సేవించు. నిర్వికారుడివిగా అనంతరం నీ తండ్రి అయిన బ్రహ్మను ఆశ్రయించు. అతడు నీకు శివమహిమని, శివ సహస్రనామ స్తోత్రాదుల్ని ఉపదేశిస్తాడు. అవి ధరించు. ఇన్నాళ్ళు నా భక్తుడిగా ఖ్యాతి వహించి నిత్య సంచారి అయ్యావు. ఇక నుంచైనా సర్వేశ్వరుడైన ఆ శివుణ్ణి ఆరాధించి ముక్తిని పొందు. ఆ శివుడు నిన్ను అనుగ్రహించుకాక అని బోధించి దీవించి అంతర్హితుడయ్యాడు హరి. శివాయ నమః.